రైట్, ఇక వరంగల్లో కూడా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక వరంగల్ నుంచి మా కరెస్పాండెంట్ తిరుపతి పూర్తి సమాచారం అందిస్తారు. తిరుపతి, చెప్పండి, వినాయక చవితి వేడుకలకు వరంగల్ ఎలా ముస్తాబైంది? మరి ఎలా ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు? వినాయక విగ్రహాల దగ్గర సందడి ఎలా నెలకొంది?
దుర్గా, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి సందడి కొనసాగుతుంది. ఉదయం నుంచే ఊరు వాడ అంతా వినాయక మండపాలకు ముస్తాబు చేసి గణనాథుణ్ణి భారీ క్రేన్లతో తరలించినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇటు వరంగల్ నగరంలోని కాజీపేట శ్వేతార్క మూల గణపతి ఆలయంలో మొదటగా పూజలు చేసిన తర్వాతనే మిగతా అన్ని వీధులలో కావచ్చు, అన్ని చోట్లలో ఈ విగ్రహ ప్రతిష్టాపన కొనసాగేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి కాజీపేట శ్వేతార్క మూల గణపతి ఆలయంలో సప్తవర్ణాలతో అభిషేక కార్యక్రమాలు కొనసాగించి మొత్తం ఇక్కడ గరికతో పూజా కార్యక్రమాలు కొనసాగినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాజీపేట కాజీపేటకు సంబంధించినటువంటి శ్వేతార్క మూల గణపతి ఆలయంలో ప్రత్యేకంగా మాలాధరణ ఉంటుంది. ఇక్కడ ఈ వినాయక చవితి మొదటి నుంచి కూడా మాలాధరణ ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. అసలు ఈ మాలాధరణకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంది? మా ఎంతమంది ప్రతిసారి మాలాధరణ వేస్తారు? ఈ రోజు ఎటువంటి విషయాలు వాళ్ళతో అర్చకులు నాతో నాతో మాట్లాడదాం. ఇప్పటిదాకా మీరు మాలాధరణ సంబంధించిన పూజా కార్యక్రమాలు చేశారు కదా, ఎంతమంది మాలాధరణ చేస్తారు ప్రతి ఇయర్? ఈ మాలాధరణకు ఉన్నటువంటి విశిష్టత ఏంటిది? ఎక్కడనే ప్రత్యేకంగా కాజీపేట శ్వేతార్క మూల గణపతిని మాలాధరణ ధరిస్తారు కదా, ఏం చెప్తారు?
శ్వేతార్క గణపతి దేవాలయం తరపున కొన్ని వేలాది మందిగా మరి గణపతి దీక్షలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని పుణ్యక వ్రతంగా చెప్పడం జరుగుతుంది. మరి మన పెద్దలందరూ కూడా చెప్పిన విధంగా మరి పార్వతీదేవి, అదేవిధంగా భీముడు, మరి వాళ్ళు విజయాలు సాధించుకోవడం కోసం, మరి స్వామివారిని తన సంకల్ప సిద్ధి నెరవేర్చుకోవడం కోసం పార్వతీదేవి విధంగా ఈ యొక్క గణపతి దీక్ష తీసుకున్నట్లుగా మన గురువులు పెద్దవాళ్ళు మరి పురాణాల్లో ఉన్నట్లుగా మనకు చెప్తూ ఉన్నారు. దీన్ని ఆధారంగా చేసుకొని మనము ఇక్కడ మొట్టమొదలు మా గురువు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొట్టమొదటి దీక్షను ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కొన్ని వేల మంది ఈ యొక్క గణపతి దీక్షను తీసుకుంటూ ఆ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి సేవను అందుకుంటూ ఉన్నారు. ఈ యొక్క గణపతి ఆరాధన పద్ధతులలో భాగంగా ఈ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కొరకు ఈ గణపతి దీక్షలు సమస్త కార్యములు సిద్ధించడం కొరకు గణపతి దీక్ష తీసుకొని గణపతిని అమ్మవారు ఏ విధంగానైతే తన శరీరం మీద ఉన్నటువంటి తేజస్సునంతా కూడా తీసుకొని ఒక గణపతి పసుపు ముద్దలాగా తయారు చేసుకొని అందులో గణపతిని ప్రతిష్ఠించుకుందో, అదేవిధంగా మీరు చూసినట్లయితే ఆ పసుపు ముద్దను తయారు చేసి ఆ యొక్క పసుపు గణపతికి మరి ప్రతిరోజు మూడు కాలాల పాటుగా ఈ యొక్క పూజను మూడు జాములు ఈ యొక్క పూజను చేస్తూ మరి దీక్ష తీసుకోవడం ఇక్కడ విశేషంగా తెలియజేస్తూ ఉన్నాము.
ఎన్ని రోజుల పాటు దీక్ష తీసుకుంటారు? ఎంతమంది మాలధారులు ఉంటారు?
ఈ గణపతి దీక్ష అనేది నలభై ఒక్క రోజులు మండల దీక్షగా తీసుకుంటారు. ఇరవై ఒక్క రోజులు అర్ధమండల దీక్ష, షోడశ దీక్ష అని పదహారు రోజులు, ఏకాదశ దినాంక గణపతి దీక్ష అని పదకొండు రోజులు ఈ గణపతి దీక్ష తీసుకోవడం జరుగుతుంది. విశేషమైనటువంటి ఫలితము లభించుట కొరకు ఈ సంవత్సరము విశేషంగా ఎంతోమంది భక్తులు నూట ఎనిమిది రోజుల గణపతి దీక్ష కూడా తీసుకోవడం జరిగింది. గణపతి దీక్ష తీసుకొని గణపతి జపాన్ని చేయడం గణ ఈ యొక్క దీక్ష యొక్క ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎంత చేయాలి జపం అంటే నాలుగు లక్షల నలభై నాలుగు వేల నలభై నాలుగు జపం చేయమని చెప్పి మా గురువు గారి యొక్క వాక్కు. వారి చెప్పిన విధంగా ఎంతోమంది దీక్షలు తీసుకొని సత్ఫలితాలు పొందిన వారు ఉన్నారు. ఎన్నో ఎన్నో మరి నయంగాని వ్యాధులు నయమైనాయి, ఉద్యోగాలు ఎదురుగా వచ్చి ఉద్యోగం ఇచ్చిపోయిన చరిత్రలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఏ పని కార్యము ఏ కార్యము కావాలన్నా కూడా గణపతి దీక్ష తీసుకొని నిష్టగా చేసి ఈ ఫలితాలు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ గణపతి దీక్ష ఈ విధంగా వారికి అనుకూలమైనటువంటి ఆ రోజులల్లో ఈ గణపతి దీక్ష తీసుకోవచ్చు, తీసుకొని గణపతి ఆరాధన చేసుకోవచ్చు. కానీ దీనికి ఒక పద్ధతి ఉంటుంది. మొట్టమొదలు గణపతి పూజ చేసుకోవాలి. ఇట్లా గణపతి పూజ చేసి వస్త్రశుద్ధి చేసుకొని మాలశుద్ధి చేసుకొని ఆ తర్వాత దీక్ష తీసుకోవాలి. తీసుకొని ఎన్ని రోజులు దీక్ష అయితే తీసుకుంటున్నారో అన్ని రోజులు గణపతి పూజ చేసుకుంటూ జపాన్ని చేసుకుంటూ తర్పణాలు చేస్తూ మరి లక్ష గరికార్చనలో మరి ఏకాహమని ఇరవై నాలుగు గంటలు కూడా ఇక్కడ ఏకాహమని చేస్తారు. అంటే నిర్విరామంగా ఆపకుండా ఇరవై నాలుగు గంటల పాటు గణపతి నామస్మరణ చేస్తారు. అందులో పాల్గొని అబ్బా ఈ దీక్ష తీసుకున్నటువంటి స్వాములు ఎవరైతే ఉంటారో అందులో పాల్గొని చివరగా గణేశముడి అని ఉంటుంది. ఆ గణేశముడి అష్టద్రవ్యాలతో మరి పూజ చేస్తారు. ఒక్కొక్క శ్లోకాన్ని చెప్తూ అష్టద్రవ్యాలతో పూజించి ఆ యొక్క కురిడి ఏదైతే ఉందో అందులో నెయ్యితో అభిషేకం చేసి ఆ కురిడిని హవనంలో గణపతికి ఆహారంగా అర్పిస్తాం. ఆ విధమైనటువంటి పద్ధతి కేవలం కాజీపేటలోనే చేస్తాం. కనుక ఈ కాజీపేటలో శ్వేతార్క గణపతి దేవాలయంలో చాలా నిష్ఠతో నియమాలతో మరి భక్తులు ఎంతో వేల మంది భక్తులు ఇక్కడే సుమారుగా ఐదారు వందల మంది భోజనం చేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఆలయంలోనే ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడే భోజనం చేసి ఇక్కడే అల్పాహారం చేసి ఇక్కడే ఉండి ఇక్కడే పూజ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇళ్లల్లో మరి గణపతి మరి పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకునే వాళ్ళు ఉన్నారు. గణపతిలు ఎవరైతే పెడతారో అక్కడ కూడా ఈ గణపతిని పెట్టి పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా ఎక్కడైనా కూడా శుచిగా శుభ్రంగా భక్తితో సంపూర్ణమైనటువంటి మనస్సును భగవంతుని మీద లగ్నం చేసి ఈ గణపతి దీక్ష తీసుకొని పూజ చేసుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారి వలె ఈ గణపతి దీక్ష తీసుకోండి. ఆ శ్వేతార్క గణపతి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కండి.
చంద్రగ్రహణం నేపథ్యంలో భక్తులకు అనేక అనుమానాలు, ఎప్పుడు నిమజ్జనం చేయాలి, ఎప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేయాలి, భక్తులకు ఏం చెప్తారు?
సంఖ్య ప్రధానం. గణపతి నిమజ్జనం అనేది కొన్ని ప్రాంతంలో మూడు రోజులు, కొన్ని ప్రాంతాల్లో ఐదు రోజులు, కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది రోజులు, కొన్ని ప్రాంతాల్లో పదకొండు రోజులు చేస్తున్నారు. అయితే ఈ గణపతి నిమజ్జనం అనేది ఈసారి ఏడో తారీఖు చంద్రగ్రహణం రాత్రి వేళ సంభవిస్తుంది. ఉదయం అంతా కూడా మనము పూజాది క్రతువులు చేసుకోవచ్చని శాస్త్రం చెప్పింది. కనుక మనము ఉదయం ఏడు గంటల లోపు సుమారుగా పన్నె పదమూడు పదిహేను గంటల వ్యవధిలో మనం పూజాది క్రతువులన్నీ కూడా పూర్తి చేసుకున్నట్లయితే మనము తప్పకుండా ఆ గణపతిని ఆ ఏడు గంటల లోపు చేసుకోవచ్చు. లేదు అంటే తొమ్మిది రోజులు నవరాత్రులు మాత్రమే చేసుకొని ఐదో తారీఖు గణపతి నిమజ్జనం చేసుకుంటే మంచిది, శ్రేష్టం. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. గణపతిని నీళ్ళల్లో వేయడము అంటే గంగాదేవి వచ్చి అడుగుతుందట పార్వతీదేవిని, లక్ష్మీదేవి కూడా అడిగినట్లుగా ఉంది. అమ్మా, నీ పుత్రుడు నీ వద్ద ఉన్నంతసేపు ఎంతో ఆనందంగా ఉంటావు కదా, మరి నీ పుత్రుణ్ణి నాకు కూడా ఇవ్వమ్మా, నేను కూడా నీ పుత్రుని సేవించుకుంటా అని చెప్పినప్పుడు అప్పుడు ఆ అమ్మవారు చింతిస్తుందట. ఎవరైనా కొడుకుని ఇవ్వడానికి చింతిస్తారు కదా, చింతించినప్పుడు గణపతి వరమిస్తాడట.
Right
నా యొక్క పూజాది కార్యక్రమాలు ఎవరైతే చవితి రోజు చేసుకుంటారో, నా పుట్టినరోజు నుంచి ఎవరైతే నన్ను సేవిస్తారో వారు నీ ఒడికి నన్ను చేరుస్తారు.
right Tirupati.
ఏ విధంగా చేరుస్తారు అంటే ఈ సృష్టి మొత్తం కూడా సంతోషంగా సుభిక్షంగా ఉండే విధంగా. రోగములు భాద్రపద మాసము శ్రావణ మాసం చివర్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. నీటి వాల్ నీటి ద్వారా ఈ నీటి ద్వారా రోగములు వస్తాయి కనుక నన్ను ఔషధ గుణాలతో ఉండేటువంటి పత్రితో నన్ను పూజిస్తే చాలు సంతోషిస్తా. ఏ మనము ఎందుకు పనికిరాదనుకునేటువంటి గరిక గరిక పూజలు నా దగ్గర పెట్టండి, అది ఎందుకు పనికిరాదు అనుకునేది మనము, కానీ అది భూమిని చల్లగా ఉంచడానికి ఎంతో దోహదపడుతుంది. ఈ భూమి ఇంకా చల్లగా ఉంది అంటే అది గరిక వల్లనే.